ఇక్కడికి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. నా పేరు వెంకటకృష్ణారెడ్డి, నవయుగ గ్రూప్ చైర్మన్ అండి. మాది నవయుగ హెల్త్ ఆర్గనైజేషన్ అండ్ చారిటబుల్ ట్రస్ట్ రెండు వేల ఇరవైలో స్టార్ట్ చేయడం జరిగింది. మనకు అప్పుడు వచ్చిన కరోనాలో కొన్ని వేల మందికి ఆక్సిజన్ ఇచ్చాం. రుయా హాస్పిటల్ కూడా పిఎస్ఏ ప్లాంట్స్ అని చెప్పేసి ప్రెజర్ స్వింగ్ అడ్జార్ప్షన్ కింద ఆక్సిజన్ తయారు చేసే అక్కడ యూనిట్స్ పెట్టి కొన్ని వేల మందికి ఆక్సిజన్ ఇవ్వడం జరిగింది. మాస్కులు, శానిటైజర్లు, పీపీ కిట్లు, గ్లౌజులు, కాన్సన్ట్రేటర్లు అన్నీ ఇచ్చి కొన్ని వేల మందికి అది మంచి సపోర్ట్ చేశాం. దాని తర్వాత ఇప్పుడు నవయుగ మా హెల్త్ ఆర్గనైజేషన్ అండ్ చారిటబుల్ ట్రస్ట్లో ఇప్పుడు కరకంబాడి దగ్గర ప్రపంచంలోనే ఎత్తైన ఒక శివలింగం కడుతున్నాం. టాలెస్ట్ శివలింగం in the world, tallest Shivalingam in the world కడుతున్నాం. అది నూట నలభై ఐదు అడుగుల శివలింగం భారతదేశంలో ఎక్కడా లేదు. అది మనం కడుతున్నామని చెప్పి మీకు సభాముఖంగా చెప్తున్నాను. రెండోది ఏంటంటే గోవుని సంరక్షించాలనేది మాకు వచ్చిన ఒక ఆలోచన. దానికోసమని అందరూ గోశాల కడుతున్నారు. మేము ఒక లక్ష్మీ విశిష్ట అద్వైత గో సంరక్షణశాల అని ఒక సనాతన ధర్మం వైఖానస ఆగమ శాస్త్ర ప్రకారం కడుతున్నాం. దాంట్లో నూట ఎనిమిది ఆవులు ఉంటాయి. సూర్యబింబాకార స్వస్తిక్తో తీసుకొని మధ్యలో రాధాకృష్ణులు, తర్వాత ముప్పై ఆరు ఆవులు ఒక రౌండ్ సర్కిల్ షెడ్డు, దానికి నాలుగు వైపులా నాలుగు స్వస్తిక్ రేఖలు, మొత్తం కలిపి నూట ఎనిమిది ఆవులకి ప్రతినిత్యం గోపూజ, గోసేవ, గోప్రదక్షిణ, గోహారతులు, గో కళ్యాణం చేయాలనేది ఒక సంకల్పం. దీంతోపాటు ప్రపంచంలో ఎక్కడా లేనంత విశాలమైన యాగశాల కడుతున్నాం. నిత్య కళ్యాణం అంటే నిత్యం వేదాగ్నిహోత్రంతో వే మన వేద ఘోష వినాలని. ఇదంతా కూడా మనకు తిరుమల ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఏదైతే తొలికొండ ఉంటుందో కరకంబాడికి దగ్గర శ్రీనివాసపురం పక్కన చైతన్యపురంలోనే ఇది స్థాపించడం. ఏడు ఎకరాలు సొంతంగా ల్యాండ్ కొని డెబ్బై సంవత్సరాల మామిడి తోటలో ఇవన్నీ కూడా మనం విశేషంగా కన్స్ట్రక్షన్ చేస్తున్నాం. మన తిరుపతి ప్రజలకి ఈ ఏదైతే మనం కార్పొరేట్ వైద్యం కాకుండా నే నేచర్ క్యూర్ హాస్పిటల్ అని ఒకటి ప్రకృతి వైద్యశాల కట్టడం కోసం ఐదు ఎకరాల భూమి కొన్నాం. దగ్గరలో భూమి పూజగా ఉంటుంది. అది తొమ్మిదో తారీఖు ఆదివారం రోజు భూమి పూజ చేస్తున్నాం. అయితే ఇప్పుడు మన హెల్త్ ఆర్గనైజేషన్ ఏదైతే నవయుగ హెల్త్ ఆర్గనైజేషన్ ఉందో దీని నుంచి ఇంకొక ఒక విప్లవాత్మకమైన ఒక ప్రాజెక్టు టేకప్ చేసాం. ఇదేంటంటే మనకు నేషనల్ హార్టికల్చర్ బోర్డ్ వాళ్ళు మన స్టేట్ హార్టికల్చర్ మిషన్ సంయుక్తంగా కలిసి హండ్రెడ్ క్రోర్స్ సబ్సిడీతో నూట అరవై కోట్ల ప్రాజెక్టుని మనకు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చారు. దీన్ని మన నవయుగానే సెలెక్ట్ అయింది. దీన్ని మనం ఎలా చేయాలనుకుంటున్నామంటే ఈరోజు మనం తినే తిండి ఏదైతే ఉందో ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు దగ్గర నుంచి మన పల్సెస్, గ్రైన్స్, మసాలా, స్పైసెస్ దగ్గర నుంచి ఏమైనా చూసినా మనకు బయట వాడే నూనెలు అన్నీ కల్తీనే, పాల దగ్గర నుంచి అన్నీ కల్తీనే. ఇలాంటివి తిని మనం ఎంత సంపాదించినా మన పిల్లలకి ఏమి ఇస్తున్నామంటే ఆరోగ్యాన్ని ఇవ్వట్ల, ఆస్తులు ఇస్తున్నామని అనుకుంటున్నాం. ఆరోగ్యం ఇంపార్టెంట్, ఆరోగ్యాన్ని ఇవ్వట్ల. మనం నేను మేము సంకల్పం ఎలా అనుకున్నామంటే మా పిల్లలకి చదువు సంస్కారం తప్ప ఆస్తులు ఇవ్వకూడదని మేము అనుకున్నాం. మా పిల్లలు ఒక మంచి ఉత్తీర్ణమైన స్థాయిలోకి వెళ్ళిపోయారు. వాళ్ళకి మేము ఆస్తులు ఇచ్చేస్తే రెండు మూడు తరాల తర్వాత మా పేర్లు కూడా గుర్తుండవు. అందుకనే ఒక సంస్థను స్థాపించి దానికి మా ఆస్తులన్నీ ఇచ్చి కొన్ని వేల మందికి బాగు చేయాలన్న ఉద్దేశంతో చేస్తున్నాం. అదే కార్యక్రమంలో ఇప్పుడు నేషనల్ హార్టికల్చర్ బోర్డు, నేషనల్ మన స్టేట్ హార్టికల్చర్ మిషన్, ఈ రెండు కలిసి తిరుపతి జిల్లాకు మాత్రమే, ఆంధ్రప్రదేశ్లో తిరుపతి జిల్లాకు మాత్రమే వెజిటేబుల్ క్లస్టర్ కింద వాళ్ళు నూట అరవై కోట్ల ప్రాజెక్ట్ మనకు అప్పచెప్పారు. దీన్ని మేము ఏం చేస్తున్నామంటే మన అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఎనిమిది ఉన్నాయి కాబట్టి ఎనిమిదికి ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఒక ఇరవై కోట్ల రూపాయలు చిన్న క్లస్టర్, మినీ క్లస్టర్ చేసి తిరుపతిని పెద్ద బిగ్ క్లస్టర్ కింద మనం ఫామ్ చేయడం వల్ల ఒక్కొక్క దానికి ఇరవై కోట్ల రూపాయలు, రెండు వందల నుంచి రెండు వందల యాభై మందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుందని మేము దాన్ని ఫైనల్గా చేసుకున్నాం. ఇప్పుడు లోకల్ ఎంప్లాయ్మెంటేషన్ అనేది కూడా ఏ కాన్స్టిట్యున్సీలో అక్కడ రెండు వందల నుంచి రెండు వందల యాభై మందికి ఇవ్వడం వల్ల అక్కడ లోకల్స్ కూడా చాలామందికి ఉపయోగం జరుగుతుంది. ఇదంతా కంప్లీట్ ఒక ఆర్గానిక్ బేస్డ్ ఎవరైతే మనకు పెరిషబుల్ గుడ్స్ అవన్నీ కూడా ప్రొ ప్రొడ్యూస్ చేస్తారో వాళ్ళని ఫస్ట్ మనం ప్రయారిటీ కింద తీసుకుంటున్నాం. దీన్ని ఎలా అంటే ఒక మండలం, నాలుగు మండలాలు కలిసి ఒక క్లస్టర్ ఉంటుంది. నాలుగు నుంచి ఐదు మండలాలు అక్కడున్న పొటెన్షియాలిటీ బట్టి ఆ క్లస్టర్లో ఇరవై కోట్ల పెట్టుబడి డైరెక్ట్గా ఇన్వెస్ట్మెంట్ పెట్టడం వల్ల దీంట్లో ఆల్మోస్ట్ ఆల్ రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మంది ఫార్మర్స్కి బెనిఫిట్ జరుగుతుంది. దాదాపు అంటే ఒక నలభై యాభై వేల మందికి వాళ్ళు పండించిన ఆర్గానిక్ పద్ధతిలో పండించిన ఆహారం అందుతుంది. దీనివల్ల ఎంతోమందికి ఉపయోగం జరుగుతుంది అనేది మేము తీసుకున్న నిర్ణయం. ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లాకు కూడా ఒక క్లస్టర్ డెవలప్మెంట్కి ఇచ్చారు. చిత్తూరులో ఏమో మనకు మ్యాంగో క్లస్టర్ కింద ఇచ్చారు. మనకు అన్నమయ్య డిస్టిక్ డిఫరెంట్ క్లస్టర్ ఇచ్చారు. ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన స్కీమ్ అని రెండు వందల ముప్పై నాలుగు కోట్ల గ్రాంట్ వచ్చింది. అవి కూడా మాకు వచ్చాయి, కానీ అది ఆ జిల్లాలో జరిగే డెవలప్మెంట్. మనం ఈ తిరుపతి జిల్లాలో ఫస్ట్ స్వామివారి పాదాల దగ్గర ఉన్నాం. తిరుపతిలో ఉండడం వల్ల తిరుపతిలో కూడా విహెచ్డి ప్లాంట్ అని మీ అందరికీ సుపరిచితమే. మనకు మామిడికాయల మండి అనేది మనకు తెలుసు, ఇక్కడ పద్మావతి తిరుచానూరు దగ్గర. అందులో విహెచ్డి ప్లాంట్ మేము మాకు నవయుగ గ్రూప్కి ఇవ్వడం జరిగింది. దాన్ని ఇప్పటి నుంచి ఇంతవరకు మాత్రం మ్యాంగోస్ మాత్రమే అక్కడ వేపర్ హీట్ ట్రీట్మెంట్ అది చేసి అది ప్రపంచ దేశాలకి మనం పంపించేవాళ్ళం. అది రెండు వేల ఎనిమిదిలో స్టార్ట్ అయింది. ఇప్పటివరకు మ్యాంగోసే చేశారు. ఇప్పుడు మనం ఏంటంటే మల్టీ కమాడిటీస్, దాంట్లో fruits, vegetables, all type of fruits, all type of vegetables, దాంతోపాటే అన్ని లీవ్స్, ఇవన్నీ అక్కడ క్లీనింగ్ ప్రాసెస్ చేసి హైజీనిక్గా ప్యాక్ చేసి ఫస్ట్ మన లోకల్స్కి అందరికీ. ఇప్పుడు మనం పండించే ప్రతి రైతు నిన్న కూడా ఫెర్టిలైజర్ పెస్టిసైడ్ కొట్టుంటాడు, ఈరోజు దాన్ని హార్వెస్ట్ చేసి తీసుకొచ్చి మార్కెట్లో అమ్ముతున్నాడు. ఇలాంటిది మనకు చాలా హార్మ్ఫుల్. అందుకని మేమేం చేస్తున్నామంటే అక్కడ మనకు విహెచ్డిలో స్పెషల్ ట్రీట్మెంట్ చేస్తాం. ఒక వన్ వీక్ లోపల ఏదైనా వాళ్ళు పెస్టిసైడ్ అప్లై చేస్తున్నా ఈడ ఫస్ట్ సాల్ట్ వాటర్లో దాన్ని డిప్ చేసి బాగా, దాని తర్వాత మళ్ళా వామ్ వాటర్లో సెకండ్ ప్రాసెస్ చేసి, థర్డ్ మినరల్ వాటర్లో చేసి, దాని తర్వాత మనం ప్రీ అది మొత్తం కంప్లీట్ ఆ ప్రాసెస్ అంతా కూడా ఒక టెక్నికల్గా ఉంటుంది. చేసిన తర్వాత మాత్రమే మేము మార్కెట్లోకి పంపిస్తాం. ఎక్కడా కాస్ట్ వేరీ ఉండదు. మాతో అసోసియేట్ అయ్యి ఎవరైనా మనకు తిరుపతి టౌన్ మొత్తం తిరుపతి జిల్లా వ్యాప్తంగా కానీ తిరుపతి టౌన్లో కానీ ఎవరైనా మాతో అసోసియేట్ అయ్యి మేము బిజినెస్ చేసుకుంటాం, ఆ లోకల్గా మేము అందరికీ కస్టమర్స్కి అందుబాటులోకి తీసుకెళ్తామంటే మనం దానికి తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఒక లక్ష రూపాయలు పెట్టి కూడా వాళ్ళు ఒక స్టోర్ రన్ చేసుకోవచ్చు. నాలుగు లక్షల ఐదు లక్షల రూపాయల ప్రోడక్ట్స్ ఉంటాయి, వాళ్ళు అమ్మి మాకు పే చేయొచ్చు. సో ఇదంతా అందుబాటులోకి తీసుకురావాలని మాత్రమే మేము ఒక యుద్ధ ప్రాతిపదికన చేస్తున్నాం. ఇది నూట అరవై కోట్ల ప్రాజెక్ట్, వెజిటేబుల్ క్లస్టర్. ఇది మనకు వచ్చిన చాలా అద్భుతమైన అవకాశం. ఎనిమిది మండల ఎనిమిది క్లస్టర్స్గా దీన్ని డివైడ్ చేసి మేజర్ క్లస్టర్ కింద విహెచ్డిని మనం అక్కడ బేస్ చేసుకొని ఇది చేయడం జరుగుతుంది. ఇది అందరికీ ప్రజలు, ఇప్పుడు ఒక రైతులకి, దాంతోపాటే మన వినియోగదారులకి సో ఇది చాలా ఉపయోగంగా ఉంటుంది. దాదాపు రెండు వేల మందికి ఒక ఎంప్లాయ్మెంట్, డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది. ఇండైరెక్ట్గా చాలామందికి దాదాపు ప్రతి మండలానికి నాలుగు వెహికల్స్ అంటే కూడా మనకు ముప్పై మూడు మండలాలకి ఒక వంద ఈ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ వస్తాయి. ఈ వంద ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అంటే ఆడ ఎవరైతే ఫార్మర్స్ ఉన్నారో వాళ్ళు ప్రొడ్యూస్ చేసినవి మనం ప్రొక్యూర్మెంట్ చేసినప్పుడు అక్కడి నుంచి మనకు మండల్ హెడ్ క్వార్టర్కి రావాలి, దాని తర్వాత క్లస్టర్కి రావాలి, క్లస్టర్ నుంచి మన హెడ్ హెడ్ ఆఫీస్ మనకి ఇక్కడ విహెచ్డికి రావాలి, ఇక్కడ నుంచి ఎన్నో చోట్లకి ఎక్స్పోర్ట్ జరగాలి. చుట్టూ ఉన్న మనకి చెన్నై, బెంగళూరు ఇస్ మనకి మేజర్ మనకు బీ టు బీ కానీ బీ టు సి ఇవ్వడం జరుగుతుంది. సో మనకు హైదరాబాద్ కాకుండా విజయవాడ, వైజాగ్ ఇవన్నీ మేజర్ సిటీసే కాకుండా ఈ చుట్టూ ఐదు మండల ఐదు జిల్లాలకు కూడా మేము నెల్లూరు, కడప, చిత్తూరు, మనకు అన్నమయ్య, దాంతోపాటు మన తిరుపతి, ఈ ఐదు జిల్లాలకు ఇవ్వాలన్న ఈ మే ఈ మా ఆలోచన. ఇది మీరందరి సహాయ సహకారాలు, మనం ఎంతోమందికి ఒక మంచి జరగాలని, దాంతోపాటు మనం కూడా ఉండాలని దాన్ని మనము ఇలా స్టార్ట్ చేస్తున్నాం. సో ఇది మా ముఖ్య ఉద్దేశం. Thank you so much.
ఈ ప్రోగ్రామ్ని వెంటనే మనం ఎగ్జిక్యూషన్ చేయడానికి మాకున్న ఒకటే ఒక గొప్ప అవకాశం ఏంటంటే, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఎఫ్పిఓస్ అని ఉంటాయి, ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ అని. ఈ ఎఫ్పిఓస్ని మేము కలుపుకొని ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం. దీనివల్ల ఏంటంటే గవర్నమెంట్ కూడా అదే చెప్పారు, దీంట్లో ఎవరైతే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఎఫ్పిఓస్ ఉన్నాయో ప్రతి మండలానికి పదుల సంఖ్యలో ఉన్నాయి, వాళ్లకు కరెక్ట్గా రూట్ చూపించే వాళ్ళు లేక చాలా వరకు వాళ్ళకు రావాల్సిన బెనిఫిట్స్ లాస్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మా దగ్గర ఏంటంటే అంత ప్రొఫెషనల్ టీం ఉంది. దీనివల్ల ఏంటంటే ఈ తిరుపతి జిల్లాలో ఉండే ఎఫ్పిఓస్ అంతా రేపు సోమవారం నుంచి మాతో మా కంపెనీతో అసోసియేట్ అయితే వాళ్ళ త్రూ మనం ఈజీగా రైతులకు కావాల్సిన సేవ అందించవచ్చు. క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్కి అది ఈజీ అవుతుంది. ఎవరైనా ఎగ్జిస్టింగ్ ఎఫ్పిఓస్ కానీ, పిఎస్సిఎస్ అని ప్యాక్స్ కానీ, ఎంఏసిఎస్ మ్యాక్స్ అని కానీ, ఈ మూడు రకాల ఆర్గనైజేషన్స్ ఉన్నాయో వాళ్ళు మాతో అసోసియేట్ అయ్యి వాళ్ళు ఎక్కడా కూడా ఏమి ఇన్వెస్ట్మెంట్ చేయనక్కర్లేదు, అంతా మన నవయుగ సంస్థే దానికి కావాల్సిన సపోర్ట్ చేస్తుంది. ఇలా ఈజీగా ముందుకు తీసుకెళ్ళచ్చు. రెండో విషయం ఏంటంటే, ఎవరైనా మేము ఇంట్రెస్టెడ్గా ఉన్నాం, ఎవరైనా మేము ఎఫ్పిఓస్ పెట్టుకోవాలని మాకు దాని గురించి నాలెడ్జ్ లేదంటే మా దగ్గరకు వచ్చి కలిస్తే కావాల్సినంత నాలెడ్జ్ వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడమే కాకుండా దానికి అయ్యే రిజిస్ట్రేషన్కి అయ్యే ప్రతి రూపాయి మన ఆర్గనైజేషన్స్ నుంచే వస్తుంది, కానీ వాళ్ళ చేతి నుంచి పెట్టుకోనక్కర్లేదు. దానికి ఎంతైతే అఫీషియల్గా గవర్నమెంట్ ఫీజెస్ కానీ, దాని documentation, registration charges, everything done by the Navayuga గ్రూపే పెట్టుకుంటుంది, ఎవరు ఇండివిజువల్గా పెట్టుకునే పని లేదు. కాబట్టి వాళ్ళని మేము అందరినీ welcome చేస్తున్నాం, వాళ్ళు వచ్చి జాయిన్ కావచ్చు. మనందరికీ తెలుసు, మనం గోమ గోమాత గర్భంలో తయారైన ఏదైతే మలము మూత్రం ఉంటుందో భూగర్భంలోకి వెళ్ళాలి. గోగర్భంలో నుంచి బయటకు వచ్చింది భూగర్భంలోకి వెళ్ళాలి. భూగర్భం నుంచి మనకి ఏ పంట పండినా అంతే కదా, భూగర్భంలోకి పోయిన తర్వాత అక్కడ పండించే ప్రతి పంట స్త్రీ గర్భంలోకి పోవాలి. అంటే స్త్రీ ఆరోగ్యకరమైన తిండి తినాలి. స్త్రీ గర్భంలో తయారయ్యే ఒక శిశువు ఒక దేశోద్ధరకుడో లేదా ఒక ఉన్నత భావాలు కలిగిన ఒక వ్యక్తి అవుతాడు అని మేము నమ్ నమ్ముతున్నాం. మొదట గో గర్భం నుంచి తయారైన మలం మూత్రం స్త్రీ గర్భ భూగర్భం లేకపోతే భూగర్భం నుంచి స్త్రీ గర్భం లేకపోతే స్త్రీ గర్భం నుంచి. ఇప్పుడు అట్లా జరగట్లేదండి. మనం గో ఆధారిత వ్యవసాయం అంతా పక్కన పెట్టేస్తున్నాం, ఫెర్టిలైజర్స్ పెస్టిసైడ్ వేస్తున్నాం, అంతా షార్ట్ కట్ మెథడ్లో వెళ్ళిపోతున్నాం. తిన్నది తిండి కూడా మనం కూడా షార్ట్ కట్లో అయిపోతున్నాం. ఈ మధ్య మీరు చూసి కనుక ఉంటే రెండు వేల ఇరవై నుంచి మీరు గమనించుంటారు, మీరు అంతా తిరుపతి టౌన్లోనే తిరుగుతున్నారు. రెండు వేల ఇరవైకి ముందు ఏ వీధి చివరి చూసినా ఏదో ఒక ఒక మంచి శుభ శుభకార్యంకి సంబంధించిన బోర్డులు కనిపించేది, పెళ్ళనో లేదంటే ఏదో ఇంకోటి ఇంకోటి కనిపించేది. ఈరోజు ఆకస్మిక మరణాలు తప్ప ఇంకెక్కడ బోర్డులు కనపడడంలే. ఒక మంచి బోర్డులు ఏదైనా చూడాలంటే పెళ్ళు ఏదైనా ఇంకొక కార్యక్రమాలు అనేది నాలుగు చూస్తే ఇవి నలభై చూస్తున్నాం. ఈ దుస్థితిలో ఉన్నాం. కాబట్టి మేము చేస్తున్న ఈ ఈ మా తపన అనుకోవచ్చు, లేదా తాపత్రయం అనుకోవచ్చు, లేదా తపస్సు అనుకోవచ్చు. మనం అందరం కలిసి కనుక చేస్తే ఒక అద్భుతం జరుగుతుంది. ఎవరు ఒక్కరే చేయాలనుకుంటే ఎవరికీ సాధ్యపడదు. మీ వంతు మీరు, మా వంతు మేము చేస్తే రైతులు బాగుంటారు. రైతులు పండించిన పంట మనం తిని మనం బాగుంటాం. మీకు ఒక్క మాట చెప్తాను, భారతదేశంలో కాదు ప్రపంచంలోనే ఏమైనా తయారు చేసే ఒక చిన్న, ఇప్పుడు ఇది తయారు చేసేవాడు కూడా రేటు ఫిక్స్ చేస్తున్నాడు. ఒక్క రైతు దుస్థితి ఎలా ఉందంటే, రైతు పండించిన పంటకు రైతు నిర్ణయం చేయలేకపోతున్నాడు దాని ధర. ఇప్పుడు అందుకనే మన నవయుగ ఏం చేస్తుందంటే ఎంఎస్పి అని మినిమం సపోర్టింగ్ ప్రైస్తో మనం కొని వాళ్ళకి సరైన ధర కల్పించామంటే అప్పుడు మనం రైతు బాగుంటాడు, రైతు నష్టపోడు, వినియోగదారు బాగుంటాడు. మధ్యలో మీడియేటర్ వ్యవస్థను మొత్తం తీసేసి ఈ నవయుగానే మొత్తం కంప్లీట్గా అన్ని బ్రాంచెస్ పెట్టడం, ఈ అవుట్లెట్ నవయుగ ఫ్రెష్ అని పెట్టడం, ఈ నవయుగ ఫ్రెష్ నుంచి రకరకాల పద్ధతిలో డైరెక్ట్ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఏదైనా కానీ కూరగాయలు కొనుక్కోవడం కానీ, ఆకుకూరలు కానీ, పండ్లు కానీ, pulses, grains, masala, spices, millets కానీ, దాంతోపాటే మనకు తెలిసిన సీరియల్స్ కానీ, బై ప్రోడక్ట్ స్వగృహ స్వీట్స్ కానీ, ఇవన్నీ కూడా చేస్తున్నాం. ఆడవాళ్ళకి పెద్ద పీట వేస్తున్నాం. సో స్త్రీ శక్తిని మనం వాళ్ళు ప్రోత్సహించాలని ఇదంతా కూడా ఒక అద్భుతమైన ప్రోగ్రాం. సో కాబట్టి మీ అందరి సహాయ సహకారాలతో దీన్ని మేము సక్సెస్ చేయాలనుకుంటున్నాం. ధన్యవాదాలు.